ఒక వ్యక్తి చట్టసభకు రావడం ఒక అరుదైన గౌరవం ఇది ఒక అవకాశం కొన్ని లక్షల మందిలో ఆ అవకాశం మనకు వస్తుంది ఆ అవకాశంతోనే మనం అందరం ఇక్కడికి వచ్చాం అయితే మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది మనవల్ని ఎంపిక చేసిన ప్రజలకి ఏం చేయాలి తాత్కాలికంగా ఏం చేయాలి ఒక టైం బౌండ్ ప్రోగ్రామ్లు ఏం చేయగలుగుతాం దీర్ఘకాలంలో ఏం చేయగలుగుతామో మనం అందరం ఆలోచించుకుని అలాంటి సమస్యల్ని పరిష్కారం చేయాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది అంతేకాకుండా ఈరోజు ఎక్కువ ఎమ్మెల్యేలందరినీ గుర్తున్న మనందరి పైన ఒక పవిత్రమైన ఉన్నతమైన బాధ్యతని తెలుసుకో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది చట్టసభల్లో సభ్యుల ప్రవర్తన వ్యాఖ్యలు చర్చలు మనం ఏదో ఇక్కడ అపోజిషన్ ఉంటే అపోజిషన్కే జవాబుదారీతనం వాళ్ళ మీద మాట్లాడాలనే ఆలోచన కాకుండా మనం మాట్లాడే విషయాలు రాష్ట్రం మొత్తం ప్రజలంతా వాచ్ చేస్తూ ఉంటారు మీ నియోజకవర్గంలో ఉండే ప్రజానీకం వాచ్ చేస్తారు రాష్ట్రం అంతా వాచ్ చేస్తారు ఒక సభడుగా సభ్యుడిగా మీరు సమర్థవంతంగా పనిచేస్తే ఎక్కడ లేని గౌరవం వస్తుంది దానికి మనందరం కృషి చేయాల్సిన అవసరం ఉంది అయితే ఓసారి బాధేస్తుంది గడిచిన ఐదు సంవత్సరాలు శాసనసభ అంటే చాలా భిన్నంగా నడిచింది ఎంతో పవిత్రమైన శాసనసభను గత ప్రభుత్వం ఒక వికృతమైన పోకడం నీచ రాజకీయాలు వ్యక్తిత్వ హననానికి ఒక వేదికగా చేశారు ఇది అసెంబ్లీలో దూషణలు బూతులు విక్కరింతలు కక్ష సాధింపులు మైకు లేకుండా పోవడం ఒకటి కాదు చాలా సమస్యలు వచ్చాయి అదే సమయంలో ఫస్ట్ టైం వచ్చిన ఎమ్మెల్యే బాధ్యతారహిత్యంగా ఆరేడు సార్లు గెలిచిన ఎమ్మెల్యేని వికరించడం బూతులు తిట్టడం చాలా వల్గరగా ప్రవర్తించే పరిస్థితికి వచ్చారు ఆ రోజు ప్రభుత్వ యొక్క వైఫల్యాల్ని కోసం చేస్తే వాళ్ళపైన సభలోనే దాడి చేయడం నీచంగా మాట్లాడడం వాళ్ళ మనోభావాలు దెబ్బతీయడం ఇవన్నీ చేసే పరిస్థితికి వచ్చారు ఇకుండే నాయకులు నేను చూశాను ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఇరవై మూడు మంది గెలిచాం జనసేన లేరు బీజేపీ లేరు కానీ ఆ ఇరవై మూడు మందిని ఒక ఇదే అసెంబ్లీకి వస్తే వాళ్ళు ప్రవర్తించిన తీరు మీరు చూస్తే చాలా బాధాకరంగా ఆ రోజు పనిచేసే పరిస్థితికి వచ్చారు ఆ రోజు ఒక్క విషయం మీరు చూస్తే నేను కూడా ఇదే హౌస్లో చాలా బాధపడిన సంతర్పడి మెంబర్స్ అందరం ఉన్నాం నన్ను గురించి నా కుటుంబాన్ని గురించి ఇష్టానుసారంగా మాట్లాడితే కనీసం యాక్షన్ తీసుకోవడానికి నాకు మైక్ ఇవ్వమని అడిగాను మేము నిరసన తెలియజేసి వెళతామని మైక్ అడిగితే మైక్ ఇవ్వలేదు ఇవ్వకుండా మీరు చూస్తే మామూలు సంఘటన కాదు ఆ రోజు నేను ఒక మాట చెప్పాను ఇది గౌరవ సభ కాదు మీరు నాకు మైక్ కూడా ఇవ్వడం లేదు మైక్ ఇవ్వకపోయినా నేను స్టేట్మెంట్ ఇవ్వాలి కాబట్టి ఇచ్చేడతారు రికార్డు కోసం అని చెప్పి గట్టిగా లేచి ఇదే సీట్లో కూర్చొని ఆ రోజు నేను చెప్పింది అదే వర్డ్స్ మీకు రిపీట్ చేస్తున్నా నేను స్టేట్మెంట్ ఇవ్వాలనుకున్నా మీరు మైక్ ఇవ్వకుండా చేశారు అయినా నాకు బాధ లేదు మళ్ళీ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగానే ఈ హౌస్కు వస్తాను తప్ప అదర్ వైజ్ ఇది ఒక గౌరవ సభ గౌరవ సభ కాదు ఎలాంటి కౌరవ సభలో నేనుండనని మరొక్కసారి చెప్తూ మీకు నమస్కారం ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్న నా అవమానం మీరు అందరూ అర్థం చేసుకుని నిండు మనసుతో ఆశీర్వదించాలని కోరుతూ ఈ సభ నుంచి వాకౌట్ చేస్తున్నానని చెప్పి వాకౌట్ చేసి బయట ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే నా జీవితంలో ఇది తొమ్మిదవసారి నేను ఇల్లే ఈ రాష్ట్రంలో తెలుగు జాతిలో నాకు వచ్చిన అవకాశాలు ఏ నాయకుడికి రాలేదు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాను ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాను పదహైదు సంవత్సరాల పొజిషన్ పార్టీ లీడర్గా పనిచేశాను కానీ తిరుపతిలో నా పైన దాడి జరిగింది ఇరవై నాలుగు క్లేమోవర్ మైండ్స్ నా మీద బ్లాస్ట్ చేశాను ఆ రోజు కూడా నా కళ్ళలో నీడు రాలేదు మొట్టమొదటిసారిగా ఎలాంటి ఇలాంటి సంబంధం లేని నా సతీమణి పైన ఆరోపణ ఆ ఒక్కరి పైన కాదు ఈ రాష్ట్రంలో ఆడపడుతులందరిపై గౌరవంగా బ్రతికే ఆడబిడ్డలందరినీ అవమానం చేయడం సోషల్ మీడియాలో పెట్టడం క్యారెక్టర్ అససినేషన్ చేయడం ఇలాంటి చాలా సంఘటనలు జరిగాయి దానికి పరాకాష్ఠగా శాసన శాసనసభ్యులు కానీ కొంతమంది అయితే భవానీ శాసన సభలో సభ్యురాలుగా ఉండి ఎన్నో పోస్టింగ్స్ పెట్టే పరిస్థితికి వచ్చారు అలాంటి సంఘటనలు చూసిన తర్వాత ఫస్ట్ టైం నా జీవితంలో ఆడబిడ్డల కోసం ఇలాంటి హననాన్ని చేశారని బాధపడుతూ కంటకడి పెట్టాను ఆ రోజే అనుకున్నా ఇలాంటి పార్టీ ఈ రాష్ట్రానికి హరిష్టం ఇలాంటి వ్యక్తిత్వం ఉండకూడదు మళ్ళీ ఈ రాష్ట్రాన్ని గౌరవ సభ చేసి హోందాగా నడిపించే వరకు నేను పనిచేస్తానని చెప్పి ఒక శపథం చేశాను ఆ శపథం ప్రకారమే ప్రజలు గెలిపించారు వచ్చాను ఈరోజు రెండు సంవత్సరాల తర్వాత ఆ రోజు నేను వెళ్ళింది రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ పంతొమ్మిది తారీఖుని వెళ్ళాను నిన్న మీ అందరి ఆశీస్సులతో ప్రజలందరి యొక్క ఆమోదంతో ఈ సభలోకి ఎంటర్ అయ్యాం నాకు జరిగిన అవమానం కానీ ఆడబిడ్డలకు జరిగిన అవమానం కానీ భవిష్యత్తులో ఎవరికీ జరగకుండా కాపాడే బాధ్యత ఈ అసెంబ్లీ తీసుకోవాలని కోరుకుంటున్నాను నా గౌరవాన్ని కాపాడిన ప్రజానీకానికి మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అభినందనలు నా జీవితాంతం ఉంటా మళ్ళీ నాకు జన్మనంటే తెలుగువాడుగా పుట్టాలని తెలుగు గడ్డ రుణం తీసుకోవాలని ఆకాంక్ష తప్పకుండా ఇచ్చేస్తా నన్ను మీరు ఒక్కసారి చూస్తే ఎన్నికల్లో ఎక్కుండే శాసనసభ్యులందరికీ అనుభవం ఉంటుంది ఎక్కడో అమెరికాలో ఉండే వ్యక్తులు ఐదు లక్షలు పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని ఓటొచ్చి ఓటేయడం నెల రెండు నిన్ను పనిచేసే పరిస్థితికి వచ్చారు వేరే రాష్ట్రాల్లో ఉండే ప్రతి ఒక్కరు ఇది నా బాధ్యత అనే ఉద్దేశంతో అందరూ వచ్చి ఓట్లేసే పరిస్థితికి వచ్చారు కొన్ని సంఘటనలు చూస్తే ఆశ్చర్యం వేస్తుంది హైదరాబాద్ నుంచి ఎన్నికల ముందు రోజున యాభై ఐదు ట్రైన్లు వేశారు యాభై ఐదు ట్రైన్లో పైన నిలబడుకొని వచ్చారు ఏసీలో ఫుల్గా మామూలుగా ఏసీ అంటే ఒక ప్రెషర్ ఉంటుంది ఎక్కువ మంది ఉంటే గాలు ఆడదు అయినా కూడా లెక్క పెట్టుకోకుండా వచ్చారు వీళ్ళందరినీ మనం పిలిస్తే రాలా మనం ఆర్గనైజ్ చేస్తే రాలా కానీ ప్రజలు గెలవాలి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలని పిలిపించాం ఎన్డిఏ పవన్ కళ్యాణ్ గారు బీజేపీ తెలుగుదేశం ముగ్గురం కలిసి దాన్ని దాంతో స్పందించి పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరూ మా బాధ్యతను వచ్చారు అదే మరిగా పేదవారు భోజనం తెచ్చుకొని బస్సుల్లో వచ్చి ఓటేసి మళ్ళీ వెళ్ళారు అంటే అంత అభిమానం చూపించారు వాళ్ళ రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత ఈ సభపైన ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా ఆ బాధ్యతని మన కళ్ళ ముందర ఎప్పుడూ కనపడవలసిన అవసరం ఉంది ఈరోజు రాష్ట్రం విధ్వంసమైన రాష్ట్రాన్ని మళ్ళీ గాటి గాడిని పెట్టాలి మంత్రులందరం ప్రమాణ స్వీకారం చేశాం పవన్ కళ్యాణ్ గారు అందరం కూడా చేశాం కానీ ఈరోజు ఒక్కసారి ఆలోచిస్తే ఎక్కడున్నామో తెలియని పరిస్థితి ఎంత అప్పుందో తెలియని పరిస్థితి చాలా సమస్యలు ఉన్నాయి అయితే ప్రజలు మంచి ఎమ్మెల్యేలు ఎన్నుకున్నారు నేను కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ కానీ అగ్ర నాయకత్వం అందరం కూడా నరేంద్ర మోడీ గారితో సహా ఇంకో పక్క అమిత్ షా గారు అందరం కూడా మీటింగ్లో పెట్టినప్పుడు చాలా స్పష్టంగా ఇచ్చాం అవి నమ్మారు మనల్ని అందరినీ ఎంపిక చేసుకున్నారు మీరందరూ కలిసి ఒక మంచి వ్యక్తిని రాజకీయాల్లో గౌరవాన్ని కాపాడే వ్యక్తిని పార్టీని నమ్ముకున్న వ్యక్తిని మీరు ఎన్నుకున్నారు ఈరోజు మనందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఇక్కడికి వచ్చినప్పుడు అవతల పార్టీ వాళ్ళు మనం ఎడిపాటు చేయాల్సిన అవసరం లేదు ప్రజల పనిష్మెంట్ ఇచ్చారు ఇదే హౌసం నేను చూశాను ఇరవై మూడు సీట్లు మాకు వచ్చాయి నేను బాధపడ్డాం కానీ ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలనే ఉద్దేశంతో ప్రజాస్వామ్యుద్ధంగా పనిచేశాం ఇరవై మూడో తారీఖు ఎన్నికల రిజల్ట్స్ వస్తే దాన్ని వక్రీకరించి ఇరవై మూడో తారీఖున దేవుడు రాసిన స్క్రిప్ట్ ఇది మీకు ఇరవై మూడు సీట్లు వచ్చాయని మాట్లాడారు ఇప్పుడు నేను అడుగుతున్నా కూటమికి నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయి ఒకటి ఆరు నాలుగు కూడుకుంటే పదకొండు వస్తుంది రాష్ట్రంలో దగ్గర దగ్గర పదహారు వందల ముప్పై ఒక్క రోజులు అమరావతి రైతాంగం ఆడబిడ్డలు ఉద్యమం చేశారు ఆ నాలుగు నెంబర్లు కలుపుకుంటే ఒకటి ఆరు మూడు ఒకటి కలుపుకుంటే పదకొండు వస్తుంది అంటే ఇది కూడా భగవంతుడి స్క్రిప్ట్ అయినా కూడా నేను మాట్లాడడం లేదు నేను కామెంట్ చేయడం లేదు ఈరోజు ఉంటే వాళ్ళకు కూడా అర్థమయ్యేది వాళ్ళు ఉండకుండా పోవడం అనేది వాళ్ళ పిరికితనం తప్ప ఇంకొకటి కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అయితే నేను ఇక్కడే సభ్యులు కూడా ముందు కోరుతున్నా మనం ప్రజా సమస్యల పైన దృష్టి పెట్టాలి తప్ప వీళ్ళ మీద కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను ఆ రోజు పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేటు కూడా తాకనీయం అని పెద్ద పెద్ద డైలాగులు చెప్పారు ఇరవై ఒక్క సీట్లలో పోటీ చేసి ఇరవై ఒక్క సీట్లు గెలిపించారు నాటు నూట డెబ్బై ఐదు అని చెప్పి పదకొండు కూడా తెచ్చుకోని నాయకత్వం అంటే ఏ విధంగా మాట్లాడారు అనేదానికి ఇది ఒక ఉదాహరణ ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు చాలా సార్లు నేను కూడాన్నాను బయట చాలా మంది అభినందించారు ఎక్కడ తగ్గాలో తగ్గడం ఎక్కడ గెలవాలో గెలవడం నేర్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది రాజకీయాల్లో సుదీర్ఘమైన రాజకీయాల్లో ఉన్నాం మొత్తం కలిసి పదారో సభ మీ అందరికంటే సీనియర్ మోస్ట్ నేను ఎనిమిది ప్లస్ ఒకటి తొమ్మిదోసారి